హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది ఈ స్మార్ట్ రేషన్ కార్డులు రాలేదని చెప్పి సచివాలయం దగ్గరికి చాలా టైమ్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అయినా కూడా వాళ్ళకి రాలేదని చెప్తున్నారు. సో దీనికి రీజన్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కార్డుల్ని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారులకు అందజేస్తున్నారు. సచివాలయాలు, రేషన్ షాపుల్లో వేలముద్ర వేసి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. అయితే ఈ రేషన్ కార్డుల్ని ఇళ్ల దగ్గరికి కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు. అంతేకాదు, కొందరికి స్మార్ట్ రేషన్ కార్డు ఇంకా రాలేదు. దీంతో ఏం చేయాలో తెలియక ఆందోళనకు గురవుతున్నారు. స్మార్ట్ రేషన్ కార్డులు రానివారు ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే కొంతమంది రేషన్ కార్డులు వేరే రేషన్ డిపోల డీలర్లకు మ్యాపింగ్ అయ్యాయని చెబుతున్నారు. అలాంటి కార్డుల్ని పరిశీలించి వారి వారి డిపోలకు త్వరలోనే పంపుతామని చెప్తున్నారు. రేషన్ కార్డులు తీసుకోవడానికి కుల ధృవీకరణ పత్రం అవసరం లేదన్నారు. ఒకవేళ అప్పటికి రేషన్ కార్డు రాకపోతే సచివాలయాల్లో సంప్రదించాలని సూచిస్తున్నారు అధికారులు. అలాగే స్మార్ట్ రేషన్ కార్డు రాలేదని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పాత రేషన్ కార్డు ద్వారా కూడా రేషన్ ఇస్తామని చెప్పి చెప్తుంది గవర్నమెంట్. సో కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్న వారు స్టేటస్ కూడా సింపుల్గా అయితే చెక్ చేసుకోవచ్చు. అంటే ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో, ఎవరైతే పాత రేషన్ కార్డు రాకుండా సచివాలయం చుట్టూ తిరుగుతున్నారో వాళ్ళందరికీ ఏంటంటే ఆల్రెడీ మీకైతే కార్డులు అయితే వచ్చేస్తుంటాయి. కానీ వేరే రేషన్ డిపోలకైతే దాన్ని లింక్ చేయడం వల్ల వేరే డిపోలకైతే, వేరే సచివాలయకైతే అవి వెళ్ళడం జరిగింది. సో వాటిని పరిశీలించి అధికారులు ఈ మీ సచివాలయకి అయితే పంపించడం జరుగుతుంది. పంపించిన వెంటనే మీకైతే మీ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఎవరికి కార్డు రాలేదు అన్న పేరైతే ఉండదు. సో దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. రేషన్ కార్డు స్టేటస్ను ఎవరైతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరి స్టేటస్ను సింపుల్గా మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రభుత్వ సేవా పోర్టల్ అధికారిక వెబ్సైట్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేయగానే home page service request status అని చూపిస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేయాలి. రేషన్ కార్డ్ అప్లై చేసినప్పుడు ఇచ్చిన నంబర్ను ఎంటర్ చేయాలి. కింద క్యాప్చాను నమోదు చేసి సెర్చ్పై క్లిక్ చేయాలి. అప్పుడు రేషన్ కార్డు స్టేటస్ అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ కార్డు పెండింగ్లో ఉంటే ఎవరి దగ్గర పెండింగ్లో ఉందో కూడా తెలుసుకోవచ్చు.
కాబట్టి కొత్త రేషన్ కార్డు గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ వెబ్సైట్ ద్వారా స్టేటస్ను మనం అయితే సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. మరోవైపు రేషన్లో పంపిణీలో ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా ఫిర్యాదు చేయవచ్చని సూచిస్తున్నారు అధికారులు. రేషన్ లబ్ధిదారుల సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తున్నారు. కొంతమంది వృద్ధులు వేలిముద్రలు పడక ఇబ్బందులు పడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. అలాంటి వారికి వచ్చే నెల నుంచి ఐరిస్ ద్వారా సరుకులు అందజేస్తామని చెప్పారు అధికారులు. ఆగస్టు 25 నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, తిరుపతి జిల్లాలో పంపిణీ చేస్తున్నారు. ఆగస్టు 30 నుంచి కాకినాడ, ఏలూరు, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు. సెప్టెంబర్ 6 నుంచి అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనంతపురం జిల్లాల్లో పంపిణీ చేస్తారు. సెప్టెంబర్ 15 నుంచి బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలో అందించనున్నారు. సో ఈ రేషన్ కార్డులు వివిధ దఫాలుగా అయితే మీ అందరికీ రావడం జరుగుతుంది. ఎవరైతే రేషన్ కార్డు రాలేదని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీ రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. వేరే రేషన్ డీలర్కి మ్యాపింగ్ అవ్వడం వల్ల దాంట్లోకి అయితే వెళ్ళుంటాయి. వారు మళ్ళీ తిరిగి పరిశీలించి మరి మీరు ఏ డీలర్లో ఉన్నారో దానికైతే తిరిగి పంపించడం జరుగుతుంది. ఈజీగా హ్యాపీగా మీరు మళ్ళీ తిరిగి మీ రేషన్ కార్డుని అయితే పొందవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఫాలో అయితే అవ్వండి. And me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.